Vandemaataram, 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 Vandemaataram. Vandematara geetam varasa maaruthunnadi, Vandematara geetam varasa maaruthunnadi. తరం మారుతున్నది ఆ స్వరం మారుతున్నది, తరం మారుతున్నది ఆ స్వరం మారుతున్నది. సుజల విమల కీర్తనలో సుఫలాశయ వర్తనలో, సుజల విమల కీర్తనలో సుఫలాశయ వర్తనలో, జలం లేక బలం లేక జనం ఎండుతున్నది. మలయజ శీతల పదకోమల భావన బాగున్నా కంటి కంటిలో తెలియని మంట రగులుతున్నది, మంట రగులుతున్నది. తరం మారుతున్నది ఆ స్వరం మారుతున్నది, తరం మారుతున్నది ఆ స్వరం మారుతున్నది. Vandemaataram, Vandemaataram. సస్యశ్యామల విభవస్తవ గీతాలాపనలో, సస్యశ్యామల విభవస్తవ గీతాలాపనలో, పైరు నోచుకోని బిల్లు నోళ్ళు తెరుస్తున్నవి. సుప్రజ్యోత్స్నాపులకిత సురుచిరయామినులలోనా రంగు రంగు చీకట్ల గిరాకి పెరుగుతున్నది, గిరాకి పెరుగుతున్నది. తరం మారుతున్నది ఆ స్వరం మారుతున్నది, తరం మారుతున్నది ఆ స్వరం మారుతున్నది. Vandemaataram, Vandemaataram. పుల్లకు సుమితా ద్రుమదల వల్లికామ తల్లికలకు, పుల్లకు సుమితా ద్రుమదల వల్లికామ తల్లికలకు, చిదిమి వేసిన వదలని చీడ అంటుకున్నది. సుహస్ర సంపదలకేమి సుమధుర భాషణలకేమి, ముసిముసి నవ్వుల మాటున విషం మరుగుతున్నది. ప్రజాసుఖమే తమ సుఖమని వరదానాలిస్తున్నా ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే ఉన్నది, ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే ఉన్నది, అక్కడనే ఉన్నది. తరం మారుతున్నది ఆ స్వరం మారుతున్నది, తరం మారుతున్నది ఆ స్వరం మారుతున్నది. Vandemaataram, Vandemaataram, మాతరం. Vandematara geetam varasa maaruthunnadi, Vandematara geetam varasa maaruthunnadi. తరం మారుతున్నది ఆ స్వరం మారుతున్నది, తరం మారుతున్నది ఆ స్వరం మారుతున్నది.